సీఐ సదస్సులో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు ఊరికే జీతాలు ఇస్తారా ప్రతిసారి రాష్ట్రం కేంద్రం డబ్బులు ఇస్తాయా అంటూ వ్యాఖ్యానించారు స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అని మనం పని చేయకుండా వైట్ ఎలిఫెంట్ మాదిరి కూర్చోబెడతామా అని సీఎం పేర్కొన్నారు హక్కు విశాఖ హక్కు మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మరి పెట్టుకొని కూర్చుంటారు ఇంట్లో పని చేయించాలి మనం కూడా పని చేయాలి కష్టపడక్కర్లేదు దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది బైబిల్ అవుతుంది ఆటోమేటిక్గా కాబట్టి నువ్వు కూడా ఎంతో అన్సెటిల్ ఏమి అన్సెటిల్మెంట్ ఉందలు ఎవరు చెప్పారయ్యా అని ఎవడు చెప్పాడు బుద్ధి ఉండాలి ఏం ఏం తీసుకోవాలి ఏం తీసుకుంటారు పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాల నేను ప్రైవేట్ అయినని నేను కంటే చెప్పాలి తమాషాగా ఉంది మీకు ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు వాళ్ళకి ఏం పని లేదు మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది ఏ ఇండస్ట్రీ రానివ్వకుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టినాక అన్ని సెట్ అయిపోయినాయి ఎతిపోయి లోపలేస్తే ఇంక ఇంట్ర డిస్టర్బెన్సీ లేదు అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి రాష్ట్రం కూడా బాగుంది మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఎవరు ఇప్పుడు ఇంతమంది వస్తున్నారా ఎందుకు వస్తారు ఇక్కడికి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే వాళ్ళ డబ్బులు తిరిగి వస్తాయి వాళ్ళ బిజినెస్ బాగా జరుగుతుంది రేపటి నుంచి నువ్వు నేను పని చేయను నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా ఈ రాష్ట్రం కాబట్టి ఇంకొక రాష్ట్రానికి పోతారు కొంచెం మీరు కూడా కల్చర్ ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి అందరం విశాఖపట్నానికి ఎందుకు వస్తున్నారంటే గుడ్ పీపుల్ కాబట్టి ఇక్కడ ఎక్కువ వస్తున్నారు ఒక ఊర్లో ఒక రౌడీ ఉంటే ఆ ఊరికి బోరు నీ కూతుర్ని ఇస్తావా దొంగలు ఊర్లో ఏమయ్య చెప్ప దట్ ఈస్ వేర్ మనం కూడా గుర్తు పెట్టుకోవాలి నేను అందుకే ఇంక మోటివేషన్ కూడా గట్టిగా చేయాల్సి వస్తుంది ఐ హీన్ నలభై ఐదేళ్లు రాజకీయం చూశాను నేను కరెంటు లేని పరిస్థితిలో నుంచి ఇంటిపైన కరెంటు తయారు చేసే పరిస్థితికి వచ్చే రోజు చూస్తాను మనం కూడా ఇవన్నీ ఉపయోగించుకోకుండా అడగమన్నారు కాబట్టి అడ్డదుడ్డం అడుగుతానే ఉంటాం అది ఇది అనేది వదిలేయాలి మీరు కూడా ప్రాక్టికల్గా అడగాలి అందరం కూడా జాగ్రత్తగా మనం ఇంత సక్సెస్ అయిన తర్వాత అక్కడ ఎవరో ఒకరు ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు చెప్పకపోతే దాన్ని ఒక ఇష్యూ చేయాలని ఒక సీడ్ ఒకటేస్తావు ఆ సీడ్ వేసేది మానేయాలి ఫ్రీ యార్ నీకు పన్నెండు వేల కోట్లు పెడితే కనీసం నీకు కూడా నువ్వు చదువుకున్నాడు కదా నీకు మామూలు వాళ్ళకి గుర్త ఇదేంటి ఎవరైనా సరే మీ అందరూ అడుగుతున్న ఒకటే మాట పన్నెండు వేల కోట్లు పెట్టారా లేదా బికాస్ ఆఫ్ గవర్నమెంట్ అవునా కాదా అది డబ్బులు అవునా కాదా నేను వాటర్ చార్జెస్ అని పరుగు లేదా కరెంట్ ఛార్జ్ పోయినా లేదా సెక్యూరిటీ పెట్టానా లేదా ప్రాపర్టీ ట్యాక్స్ వదులుకున్నామా లేదా దేనికోసం వదులుకున్నా మన వాళ్ళ కోసమే కదా అట్లా నుండి ఎంతో పైన అదే మాట్లాడుతామంటూ కూర్చొని ఎవరికైనా విసుగు వస్తుంది కరెక్ట్ కాదది గుర్తుపెట్టుకోండి అందరూ ఎట్టి పరిస్థితులు చేయరు కానీ

పబ్లిక్ టాక్ టీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ